నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ టి రాజయ్య గారు చేపడుతున్న పాదయాత్ర వేలేరు మండలం నుండి శాలపల్లి, కీచర, మద్దెలగూడెం, లింగంపల్లి గ్రామాల నుంచి గండి రామారం వరకు ఉంటుంది. కావున.
జై తెలంగాణ. డాక్టర్ రాజన్న గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈనాటి రైతుల కోసం, రైతుల బాగు కోసం, రైతుల కన్నీళ్లు తూడ్చేదానికి, రైతులకు సకాలంలో ఎరువులు యూరియా అందించేదానికి, రైతుకు సాగునీరు తాగునీరు అందియాలని చెప్పి రైతుల పక్షాన రాజన్న చేసే ఈ పాదయాత్రకు, ఈ యాత్ర రాజన్న కోసం కాదు, ఏదో పార్టీ ఉనికి కోసం కాదు, లేక కార్యకర్తల కోసం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కోసం కాదు. ఈ యాత్ర ముమ్మాటికి ఈ ప్రాంత రైతాంగం అభివృద్ధి కోసం, ఈ ప్రాంత రైతాంగానికి నీళ్లు అందించేదానికోసం, ఈ ప్రాంత రైతులకు సకాలంలో యూరియాలు అందించేదానికోసం, ఈ ప్రాంత రైతాంగానికి నాణ్యమైనటువంటి విత్తనాలు అందించి ఈ రైతాంగాన్ని కళ్ళలో ఆనంద బాష్పాలు చూసేదానికే ఈరోజు రాజన్న ఈ పాదయాత్ర ప్రారంభించినటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. సరే, ఈ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి ఎప్పుడు ప్రారంభించిండ్రు? కేటీఆర్ గారితోని మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఏ తీరుగా ఒత్తిడి తీసుకొచ్చిండ్రు, వారితో పాటు మన రాజన్న ఏ తీరుగా తీసుకొచ్చిండు, ఎన్ని నిధులు తీసుకొచ్చిండు అన్న విషయం మీ అందరికి కూడా నాకన్నా ఎక్కువ తెలుసు. ఆ రోజు ఇనే ఇనాగ్రేషన్ అప్పుడు, ఫౌండేషన్ స్టోన్ అప్పుడు నేను కూడా ఇక్కడ రావడం జరిగింది. నా ఈరోజు ఆ రోజు రాజన్న తెలంగాణ కోసం రాజీనామా చేస్తే, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వస్తే, ఈరోజు మీ అందరి కష్టాన్ని రంగరించి కేసీఆర్ గారి ముఖం చూసి, కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి చూసి, పల్లా రాజేశ్వర రెడ్డి గారు సహకరిస్తున్నది చూసి ఒక ద్రోహిని గెలిపిస్తే ఈ రోజు ఆ ద్రోహి ఏ పార్టీలో ఉన్నా మీ అందరు కూడా తెలుసు. పాపం అనిపిస్తుంది. విలేకరులు ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు అడుగుతున్నారు, నాయన నువ్వు ఏ పార్టీలో ఉన్నావు అంటే చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. త్యాగాలకు కేరాఫ్ రాజన్న అయితే అవకాశవాద రాజకీయాలకు కేరాఫ్ ఎవరో మీ అందరు కూడా తెలుసు అన్న సంగతి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు రైతుల కోసము రాజన్న పాదయాత్ర చేస్తే ఈరోజు బిడ్డను ఎంపీ చేయాలని చెప్పి అవకాశ రాజకీయాలకు తెరలేపినటువంటి వ్యక్తి ఎవరో మీ అందరికి కూడా తెలుసు. ఆ గొప్ప వ్యక్తి ఎవరో డెబ్బై మూడు ఏళ్ల వయసులో ఉండి ఇటువంటి దొంగ పని, నీచమైన లంగ పని చేసిన వ్యక్తి ఎవరో నాకన్నా ఎక్కువ మీ అందరికి కూడా తెలుసు. నేను నా గులాబీ శ్రేణులకు, నా అన్నలకు, నా తమ్ముళ్లకు, మా అక్కలకు, మా అక్క చెల్లెలకు, మా రైతాంగానికి, మా విద్యార్థులకు, మా మహిళలకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ధైర్యంగా ప్రజాక్షేత్రంలో ఉండండి, ప్రజల పక్షాన పోరాడండి. మీకు ఎవరు ఆటంకం కలిగించినా, కాంగ్రెస్ గుండాలు వచ్చినా, పోలీసు అక్రమ కేసులు పెట్టినా కూడా ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. మీ పక్షాన ఉప ఎన్నికల్లో గులాబీ జెండా ఎగిరేసే వరకు కూడా నిద్రాహారాలు మాని మీ వెంట ఉంటాను. గతంలో కూడా ఇక్కడ ఉప ఎన్నికలు వస్తే మీ వెంట ఉన్నాను. ధర్మసాగర్ మండలంలో ఇల్లిల్లు తిరిగినాను, ఇంటి ఇంటి కాడ మరి అన్నం తిని అక్కడనే ఉన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖబర్దార్ శ్రీహరి, ఈ సందర్భంగా ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలకు నువ్వు ద్రోహం చేసినావు, గన్పూర్ రైతాంగానికి ద్రోహం చేసినావు, గన్పూర్ ప్రజలకు చేసిండ్రు. ఈ రోజు గన్పూర్ ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా నీకు శాశ్వతంగా రాజకీయ రిటైర్మెంట్ ఇవ్వబోతున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా రాజన్న పాదయాత్ర విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై కేసీఆర్, జై కేటీఆర్, జై బీఆర్ఎస్, జోహార్ తెలంగాణ మన వీరులకు. Thank you.